శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల స్వామివారి పాదపద్మములకు నమస్కరిస్తూ, పేరు Lavanya, ఊరు Chennai. రంజాన్ పండుగ సందర్భంగా అంతిమ దైవ గ్రంథం వజ్రవాక్యములలో ఏ ప్రమాణం లేకుండానే అల్లాహ్ నిదర్శనాల గురించి వాదిస్తారు, అది దేవునికి సరిపోదు, వారికి ముద్ర పడుతుందన్న విషయం గురించి నలభై సూరా ముప్పై ఐదవ ఆయతులో వివరించిన విధానం తెలుసుకుందాం. వారు తమ వద్దకు వచ్చిన ఏ ప్రమాణం లేకుండానే అల్లాహ్ నిదర్శన విషయాల గురించి మొండిగా వాదిస్తారు. ఈ పోకడ అల్లాహ్ వద్ద, విశ్వాసుల వద్ద కూడా ఎంతో అయిష్టకరమైనది. ఈ విధంగా గర్విష్టి మరియు క్రూరుడైన ప్రతి వ్యక్తి హృదయంపై అల్లాహ్ ముద్ర వేసేస్తాడు. అల్లాహ్ నిదర్శన విషయాలు అంటే దర్శనమనగా కనిపించేది, నిదర్శనమనగా కనిపించనిది. నిదర్శనమైన ఏ జ్ఞానమునకైనా ప్రమాణాలు ఉండటం సహజమే. కనిపించే వాటికి ప్రమాణాలు ఉండనవసరం లేదు. దేవుడు నిదర్శనమైన అనేకమైన జ్ఞానమునకు అనేకమైన ప్రమాణాలు చెప్పి ఉన్నారు. ఒకటి ఉదాహరణగా చెప్పుకుంటే మనస్సు. మనస్సు నిదర్శనమైనది. నిదర్శనమైన మనస్సుని గాలి లేని చోట దీపం వెలిగించినట్లు అని ప్రమాణంతో చెప్పి ఉన్నారు. ఈ విధంగా నిదర్శనమైన జ్ఞానమును ప్రమాణములతో చెప్పి ఉండటం వలన అది కనిపించినట్లు తెలియబడును. కానీ కొంతమంది గర్విష్టి మరియు క్రూరులైన వారు నిదర్శనాల గురించి మొండిగా వాదిస్తూ ఉంటారు. అటువంటి వారి హృదయాలపై అల్లాహ్ ముద్ర వేస్తాడు. అంటే బుద్ధికి గ్రహింపు శక్తి లేకుండా చేయును. హృదయంలో ఆత్మ, పరమాత్మ, ముఖ్యంగా బుద్ధి ఉండును. బుద్ధికి గ్రహింపు శక్తి ఉండును. మొండిగా వాదించు వారి పట్ల అల్లాహ్ ముద్ర వేయటం అంటే బుద్ధికి గ్రహింపు శక్తి లేకుండా చేయును. దేవుని ధ్యాస వచ్చినప్పుడు ఎటువంటి ప్రమాణాలు లేకుండా మొండిగా వాదించు వారున్నారు. అటువంటి మొండిగా వాదించు వారికి ఎప్పటికీ జ్ఞానం అర్థం కాకుండా ఉండేటందుకు బుద్ధికి గ్రహింపు శక్తి లేకుండా దేవుడు వారి యొక్క బుద్ధికి ముద్ర వేస్తాడు అని ఈ వాక్యంలో వివరించడమైనది. నమస్కారం.